ఈరోజు ఈ వీడియోలో నేను ప్రెషర్ కుక్కర్లో వెజిటబుల్ పులావ్ చాలా సింపుల్గా ఎలా చేసుకోవాలో చూపిస్తానండి. ఇది మార్నింగ్ టైంలో కూడా లంచ్ బాక్స్లోకి చాలా క్విక్ రెసిపీ,
టేస్ట్ కూడా చాలా బాగుంటుంది, పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. ఒక్కసారి మీరు కూడా ఇలా ట్రై చేయండి, తప్పకుండా నచ్చుతుంది.
ప్రాసెస్ చూసేద్దాం. అందరికీ నమస్తే, welcome back to my channel. నేను మీ నాగలక్ష్మి.
కావాల్సినవి చూద్దాం.
ఇక్కడ రెండు ఆనియన్స్, రెండు టమాటాలు, రెండు పచ్చిమిర్చి, రెండు క్యారెట్, ఒక బంగాళదుంపని ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకోవాలి. అలానే ఒక టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్టు, కొన్ని జీడిపప్పులు, కొంచెం కరివేపాకు, కొంచెం కొత్తిమీర.
కొన్ని గ్రీన్ బఠానీని టెన్ మినిట్స్ ముందు నానబెడితే సరిపోతుంది.
అలానే బిర్యానీ దినుసులు. ఇక్కడ కొన్ని మిల్ మేకర్స్ని తీసుకొని వెజిటేబుల్స్ అన్నీ కట్ చేసిన తర్వాత వీటిని వాటర్లో వేసుకొని నానబెడితే సరిపోతుంది. తర్వాత పొయ్యి మీద కుక్కర్ని పెట్టుకోవాలి. దానిలో ఆయిల్ యాడ్ చేసుకోవాలి. ఈ ఆయిల్ హీట్ అయిన తర్వాత రెండు యాలకులు, ఒక ఇంచు దాల్చిన చెక్క,
ఒక బిర్యానీ పువ్వు, రెండు మరాఠీ మొగ్గలు, నాలుగు లవంగాలు, రెండు బిర్యానీ ఆకుల్ని యాడ్ చేసుకోవాలి.
ఇంక ఇవి కొంచెం వేగనివ్వాలి. ఇవి కొద్దిగా వేగిన తర్వాత దీనిలో జీడిపప్పుల్ని యాడ్ చేసుకోవాలి. ఈ జీడిపప్పులను కూడా వేసుకొని కొంచెం కలర్ చేంజ్ అయ్యే వరకు వేగించుకోవాలి. ఇలా ఇందులో పచ్చిమిర్చిని ఇలా బారుగా కట్ చేసి యాడ్ చేసుకోవాలి. అలానే ఆనియన్స్ని కూడా బారుగా కట్ చేసి యాడ్ చేసుకోవాలి. ఒక్కసారి కలుపుకొని దీనిలో చిటికెడు పసుపు, అలానే రుచికి సరిపడినంత సాల్ట్ని యాడ్ చేసుకోవాలి. ఇంకా వీటిని కలుపుకొని కొద్దిగా వేగనివ్వాలి. ఇవి కొంచెం వేగిన తర్వాత దీనిలో అల్లం వెల్లుల్లి పేస్ట్ని యాడ్ చేసుకోవాలి. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది పచ్చివాసన పోయేంత వరకు చక్కగా వేగించుకోవాలి. ఇంక ఇలా వేగిన తర్వాత దీనిలో ఫస్ట్ ఆలూని అలానే క్యారెట్స్ ముక్కల్ని యాడ్ చేసుకోవాలి. నా వీడియోస్ మీరు ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా వీటిని కలుపుకొని కొంచెం మగ్గనివ్వాలి. ఇంక ఇవి కొంచెం మగ్గిన తర్వాత దీనిలో టమాటా ముక్కల్ని యాడ్ చేసుకోవాలి. ఇంక ఈ టమాటాలను కూడా యాడ్ చేసి వీటిని కూడా ఒకసారి కలుపుకొని కొంచెం మగ్గించుకోవాలి. నా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి. ఇంక ఇవి కొంచెం మగ్గిన తర్వాత దీనిలో గ్రీన్ బఠానీని యాడ్ చేసుకోవాలి. ఇంక ఇవి కొంచెం కలుపుకొని మగ్గనివ్వాలి. ఇంక ఇలా మగ్గిన తర్వాత ఇవి మిల్ మేకర్ని వాటర్ని పిండేసుకొని ఇవి యాడ్ చేసుకోవాలి. ఇందులోనే కొంచెం కరివేపాకు, అలానే కొంచెం కొత్తిమీరను కూడా యాడ్ చేసి ఇవి మొత్తం చక్కగా కలిసేటట్టు కలుపుకొని కొంచెం మగ్గనివ్వాలి. వీటన్నిటిని వేసే వెజిటేబుల్స్ అన్నీ చక్కగా మగ్గాలి. ఇంకా ఇవన్నీ మగ్గేలోపు ఈలోపు మనం బాస్మతి బియ్యాన్ని నానబెట్టుకుందాము. ఇక్కడ నేను బాస్మతి బియ్యాన్ని ఈ కప్పుతో రెండున్నర కప్పు వరకు తీసుకున్నాను. వీటిని శుభ్రంగా కడిగి ఇంకా వాటర్ వేసి నానబెట్టుకున్నాను.
ఇంకా ఈ వెజిటేబుల్స్ అన్నీ చక్కగా మగ్గిపోయాయి.
ఇప్పుడు ఇందులో కారాన్ని యాడ్ చేయాలి. కారం మరీ ఎక్కువ వేయవసరం లేదు, కొద్దిగా వేస్తే సరిపోతుంది.
అలానే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ ధనియాలు జీలకర్ర పొడి వేసుకుంటే సరిపోతుంది. వీటిని చక్కగా కలుపుకొని ఒక టూ మినిట్స్ మగ్గించుకోవాలి. ఇప్పుడు నేను వాటర్ క్వాంటిటీ చెప్తాను. నేను తీసుకున్న కప్పుకి టూ ఫిఫ్టీ ఎంఎల్ గ్లాస్తో గ్లాసున్నర వరకు వాటర్ని యాడ్ చేస్తున్నాను. అంటే ఒక కప్పుకి టూ ఫిఫ్టీ ఎంఎల్ గ్లాస్తో గ్లాసున్నర వరకు వాటర్ని యాడ్ చేస్తున్నాను. ఇంక ఈ వాటర్ అన్ని యాడ్ చేసిన తర్వాత దీనిని చక్కగా కలుపుకొని ఇవి వాటర్ మొత్తం బాయిల్ అవ్వనివ్వాలి. ఇంకా వాటర్ ఇలా మరుగుతున్నప్పుడు ఒక్కసారి సాల్ట్ సరిపోయిందో లేదో చెక్ చేసుకోవాలి. ఒకవేళ సాల్ట్ ఏమన్నా తగ్గితే ఇక్కడే యాడ్ చేసుకోవాలి. ఇంకా నాకు అన్నీ సరిపోయాయి. నేను ఇంకా రైస్ని ఇందులో యాడ్ చేస్తున్నాను. ఇంకా ఈ రైస్ మొత్తాన్ని యాడ్ చేసేసుకోవాలి. ఇంక ఈ రైస్ని మొత్తం యాడ్ చేసుకున్నాక చక్కగా ఒక్కసారి కలుపుకోవాలి మొత్తం కలిసేటట్టు. ఇంకా దాని తర్వాత కుక్కర్ మూతను పెట్టేసుకొని మీడియం ఫ్లేమ్లో రెండు విజిల్స్ రానివ్వాలి. ఈ రెండు విజిల్స్ అయిపోయిన తర్వాత ప్రెషర్ అంతా అట్లా వదిలేసిన తర్వాతే మూతను తీయాలి. ఇంకా మీకు చూపిస్తున్నాను చూడండి.
అంతేనండి, tasty tasty vegetable pulao recipe ready.
ఇక్కడ రైస్ కొంచెం తడిగా కనిపిస్తున్న ఇది చల్లారిన తర్వాత ఇంకా పొడి పొడిగా అయిపోతుంది. మెతుకు మెతుకు చక్కగా కనిపిస్తుంది. ఎక్కడ మెతుకులు కూడా విరిగిపోలేదు. చాలా బాగా కుక్ అయింది. ఒక్కసారి ప్లేట్లో పెట్టి చూపిస్తున్నాను చూడండి. ఈ రైస్ అనేది చాలా బాగా వచ్చింది. టేస్ట్ కూడా బాగుంటుంది. ఒక్కసారి మీరు కూడా ట్రై చేయండి. లంచ్ బాక్స్లో కూడా క్విక్ రెసిపీ.
నా వీడియోస్ మీకు నచ్చితే ఒక్క లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. టేస్టీ అండ్ సింపుల్ రెసిపీస్ కోసం నా ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye bye.